భగవంతుడి యొక్క అభిషేకాన్ని ఎందుకు మనం అందరం వీక్షించాలి? అది కూడా ఏకాంతంగా ఇక తెరవస్త్రం వేసుకొని అభిషేకం చేసేసి తర్వాత వస్త్రాలన్నీ కూడా కట్టి అప్పుడు మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు కదా. అలా కాదు, వివిధ రకాల ద్రవ్యాలతో స్వామివారి యొక్క తిరుమేని తడుస్తూ ఉండగా మనం చూస్తున్నాం. ఏమిటి ఇందులో ఉండేటువంటి తత్వం? ఇంత లోతుల్లో మనం ఆలోచించినా, ఎవరు ఎలాంటి ప్రశ్నలు వేసినా మన మహర్షుల యొక్క గొప్పదనం ఏమిటో, మన వేదము మన శాస్త్రముల యొక్క గొప్పదనం, ప్రతి దానికి సమాధానం మన దగ్గర ఉంది. ఎందుకు స్వామివారి యొక్క అభిషేక కైంకర్యాన్ని మనం వీక్షించాలి అని అంటే, బాగా చూడండి, మనం స్నానం చేస్తే మన శరీరము నుండి వెళ్ళేవన్నీ కూడా మలాలు, అంటే దోషము. మన శరీరములో ఉండేటువంటి దోషములన్నీ స్నానముతో పోతాయి. అందుకే ఎవరు చూడరాదు, చూసిన వాడికి ఆ దోషాలు పట్టుకుంటాయి. అదే స్వామివారు స్నానం చేస్తూ ఉంటే ఆయన స్నానము దోషమును పోగొట్టుకోవడానికి కాదు, మన స్నానమే దోషం పోగొట్టుకోవడానికి చేసేది. ఆయన స్నానము, ఆయన తిరుమేని, ఆయన శరీరము అనేక కోట్ల కోట్ల కళ్యాణ గుణములకు ఆలవాలమైనటువంటిది. ఆయన స్నానం చేస్తూ ఉంటే ఆ కళ్యాణ గుణాలే అలా విరజిల్లుతాయి. ఆ కళ్యాణ గుణాలు వచ్చి మనల్ని అంటుకుంటాయి. అందుకే ఆయన అభిషేకం మనం చూడాలి. ఇంత గొప్ప తత్వం ఉన్నది మరి అభిషేక కైంకర్యం. ఇది ఒక ప్రశ్నకి సమాధానం అనుకున్నాం, బాగుంది. మరి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ఫలోదకం ఇవే ఎందుకు పంచామృతాలు అన్నారు? ఇంకేమైనా పెట్టచ్చు కదా మన వాళ్ళు. ఆ పాలు కూడా ఆవు పాలే, ఏ మేక పాలో గొర్రె పాలో కాదు, ఆవు పాలు. అందులో కూడా జెర్సీ ఆవులు కాదమ్మా, దండం పెట్టాలి వాటి. మీ అందరికీ తెలుసో లేదో, జెర్సీ ఆవు ఆవు కానే కాదు. ఆవు అంటే నిజమైన భారతీయ జాతి ఆవు ఏదైతే ఉందో అదే ఆవు. ఆ ఆవు పాలతో అభిషేకం చేయమంటారు. ఎందుకో తెలుసునా? మనమందరం కూడా పుట్టగానే మొట్టమొదట తీసుకున్నటువంటి ఆహారం ఏమిటి? తల్లిపాలు. నిజమే, కానీ ఈ కాలంలో ఎంత విచిత్రమో, సెలైన్లు ఇంజక్షన్లు కూడా తల్లిపాల కన్నా ముందే ఇచ్చేస్తున్నారు. దౌర్భాగ్యం అది. మొట్టమొదట మన ఆహారం ఏమిటి అంటే పాలు. ఈ ఎందుకో తెలుసునా? తల్లి పాలు తాగి ఎదిగినటువంటి మనం మన జీవితాలలో ఉత్తమమైనటువంటి స్థానాలకు ఎదగాలి అని భగవంతుడికి క్షీరంతో అభిషేకం. క్షీరము అంటే ఎదుగుదల అని అర్థం. మన జీవితాలలో మనం వ్యాపారం చేస్తున్నామో, ఉద్యోగమో, అది ఏమిటో ఏదైనా కావచ్చు గాక, దాంట్లో ఒక గొప్ప ఎదుగుదల రావాలి అని క్షీరంతో అభిషేకం చేశారు. మరి పెరుగుతో ఎందుకు?
అందులో కూడా చూడండి మన మహర్షులు ఎంత బాగా చెప్తారో. ఈ పాలని తోడు పెడితే పాలు విరిగిపోతే పెరుగు తయారవుతుంది కదా. మన జీవితాల్లో గొప్పదైనటువంటి స్థానాలకు వెళితే మనం కూడా అప్పుడప్పుడు విరిగిపోతుంటాం. అంటే ఏమిటండి అర్థం? ఏమీ లేనప్పుడు బాగుంటాం, ఉండేట్టుండి సంపదలో విద్యలో ఏదో వచ్చేసేస్తే గర్వం అనేటువంటి గుణంతో విరిగిపోతుంటాం మనం. విద్యా వివాదాయ ధనం మదాయ అంటాడు హితోపదేశకారుడు. గొప్ప విద్యావంతుడి లోకంలో ఉంటే ఆయన పది మందికి విద్య చెప్పడం మానేసి నా అంత విద్యావంతుడు ఈ లోకంలో లేడని చెప్పి అన్ని దగ్గర సన్మానాలు నాకే చేయండి అని పోతుంటాడు. గొప్ప ధనవంతుడు ఉంటే ఆ ధనవంతుడు ఆ ధనంతో ఇలాంటి ధర్మకార్యాలు చేయడం మానేసి నా అంతటి వాడు లేడంటూ వెడుతూ ఉంటాడు. ఇది గర్వం అనేటువంటి గుణం, ఇది విరుగుడు గుణం. ఈ విరుగుడు గుణం మనకు రాకూడదు అని పాలకి విరుగుడు రూపమైనటువంటి పెరుగుతో అభిషేకం చేస్తున్నాం. ఎటువంటి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు నా శరీరంలో ఎక్కడ అణుమాత్రం కూడా ఉండకూడదు అని పెరుగుతో అభిషేకం చేసాం. ఆ తర్వాత స్వామికి కాస్త ఘ్రాణానికి నేతిని అందిస్తాం. ఆ నెయ్యిని ఎందుకు అభిషేకంలో కొంచెం శాస్త్రానికంత వాడతాము? ఏమిటా నెయ్యి ఎలా పుట్టిందో మీ అందరికీ కూడా తెలుసును. ఆ వికృత రూపమైనటువంటి పెరుగును చిలకాల నవనీత పుడుతుంది, దాన్ని కాచాల కాస్తే గొప్పదైనటువంటి సుగంధంతో నెయ్యి పుడుతుంది. ఆ నెయ్యితో స్వామికి అభిషేకం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏమిటి అంటే బాగా ఎదిగి వికృత గుణాలన్నింటినీ కూడా మనం పోగొట్టుకున్నటువంటి వారమై నిజమైనటువంటి ధర్మం ఏమిటో మన కర్తవ్యం ఏమిటో తెలుసుకోగలిగేటువంటి స్థితిని మనకు ఆ నెయ్యితో అభిషేకం అందిస్తుంది. అయ్యా, మనలో ఉండే గర్వమంతా పోయిన తర్వాత నేను ఎందుకు పుట్టాను, నా కర్తవ్యం ఏమిటి, ఈ లోకంలో నా యొక్క స్థానం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఆ నెయ్యితో అభిషేకం ద్వారానే మనకు తెలుస్తాయి అన్నారు. అందుకే చూడండి, ఆ నెయ్యి తయారు చేయడంలో బాగా చిలకాలి, కాచాలి. అలా మనం కూడా జీవితంలో అనేక రకాలైనటువంటి దుఃఖాలతో, సుఖాలతో, ఇబ్బందులతో, వాటితో వీటితో చిలకబడాలి, కాచబడాలి. అప్పుడు నెయ్యి లాంటి ఒక చక్కనైనటువంటి జ్ఞానం, కర్తవ్య దీక్ష మనకు కలుగుతుంది. ఆ దీక్షా జ్ఞానం కలగడానికి నెయ్యితో అభిషేకం చేశాం. తర్వాత నాలుగవది ఏమిటి? తేనె. తేనెతో అభిషేకం ఎందుకు చేశాము? మీకు నవ్వుకోవడానికి చెప్తాను. ఒక చిన్న పిల్లవాడిని పంచామృతాలు అంటే ఏమిటో అని అడిగాం. ఏదో ఒక ఈ ఎస్విబిసి ఛానల్ లాంటి ప్లాట్ఫామ్స్ అంటే పిల్లలకి అది తెలపాలి అని. ఓ పిల్లాడు చెప్పాడు, ఎంత నవ్వుకున్నామో నాకే తెలియదు, మీరు కూడా నవ్వుతారు ఇప్పుడు నేను చెప్తే. పంచామృతాలు చటుక్కున చెప్పరా అంటే వాడు అన్నాడు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు తేనె అన్నాడు. అబ్బో ఇదేమిరా నాయనా, మీది ఏ ఊరు, మీ ఊర్లో ఆవులు కూడా తేనెనిస్తాయా అని అడిగాం. పాపం వాడు కూడా నవ్వుకున్నాడు. తర్వాత తేనె ఎలా వచ్చిందో మనందరికీ తెలుసు, అది ఆవో ఇవ్వదు. అక్కడక్కడ ఎన్నో కొలనులలో చక్కనైనటువంటి పుష్పములు పుష్పించి ఉండగా తేనెటీగలు భ్రమరములు కష్టపడి కష్టపడి అంత పెద్ద పుష్పంలో రవ్వంత తేనె ఉంటే దాన్ని పట్టుకొని పట్టుకొని వచ్చి ఒక తేనె తట్టులో దాచిపెడతాయి, తీయగా దాచిపెడతాయి. వాటికి పొగబెట్టి తరిమేసి పిండుకొని మనం తెచ్చేసుకుంటాం. అటువంటి తేనెతో అభిషేకం చేస్తే ఏమిటంటే మనకు వచ్చే జ్ఞానము బాగా వినండి జాగ్రత్తగా. ఆ తేనెతో అభిషేకం చేయడం ద్వారా నిజమైనటువంటి మధువుని ఆస్వాదించగలిగేటువంటి అదృష్టం కలుగుతుందట. ఈ లోకంలో నిజమైన మధువేమిటి, మధుకోశం ఏమిటి అంటే రామాయణ భారత భాగవతాది ఎన్నో గొప్ప గ్రంథాలు. మీరే ఆలోచించండి, మన మహర్షులు తేనెటీగ లాంటి వారు. తేనెటీగ ఎలాగైతే ఎండనక వాననక ఆ పర్వతాలలో అడవులలో తిరిగి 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 కష్టపడి ఆ తేనెనంత సంపాదించి ఒక మధుకోశములో తేనె తొట్టులో దాచిపెడుతోందో, మన మహర్షులు కూడా ఎండనక వాననక పర్వతాల్లో అడవులలో సంసారాలన్నింటినీ కూడా విడిచిపెట్టి తపస్సులు చేసి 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 వారు సంపాదించినటువంటి జ్ఞానాన్ని రామాయణ భారత భాగవతాదుల్లో నిక్షిప్తం చేసి పెట్టారు. ఆ రామాయణ భారత భాగవతాది పుస్తకాలను కొనుక్కుంటాం, మన ఇంట్లో షెల్ఫ్ లో పెట్టుకుంటాం, వాటికి తలుపులు వేసి అలా ఉంచేస్తాం. కానీ తెరిచి పుస్తకాలు తిప్పి దాన్ని చదివేది ఎవరు? ఏ రోజైతే ఆ రామాయణ భారత భాగవతాది గ్రంథాలను మనం చదువుతామో ఈ జీవితంలో చాలా గొప్ప విజయాన్ని మనం సాధిస్తాం. అలా రామాయణ భారత భాగవతాది గ్రంథముల యొక్క సారాన్ని నిజమైనటువంటి మధువుని ఆస్వాదించగలిగేటువంటి భాగ్యాన్ని ఇస్తుందట ఈ తేనెతో అభిషేకం చేస్తే. సరే, ఇంత చేశాం బాగుందండి, జీవితంలో ఏం కావాలి మనకు అంటే మోక్ష రూపమైనటువంటి ఫలం కావాలి. ఆ మోక్ష రూపమైనటువంటి ఫలాన్ని ఆ ఫలోదక అభిషేకం ఇస్తుంది అని శాస్త్రం చెప్తోంది. ఇలా చక్కనైనటువంటి తత్వంతో పంచామృత అభిషేక కైంకర్యాన్ని చేశాం. మంగళవాద్యాల నడుమ లోపల స్వామి గంధ హరిద్రాలంకృతుడవుతూ ఉన్నాడు. మరి కొద్ది క్షణాలలో గంధ హరిద్రాలంకృతుడైనటువంటి స్వామిని మనందరం కూడా దర్శిద్దాం. గోవిందా వాద్యం, గోవిందా.
గోవింద గోవింద. గోవింద.